మెసేజెస్ ఇవన్నీ నాకు పెద్దగా నచ్చవండి. మీకు చెయ్యాలి అని అంటే చాలామంది నాకు చెప్తారు, మీరు మోటివేట్ చేస్తే జనాలు ఆర్మీలోకి వెళ్తారు. అది that doesn't happen. Everything should come from within. నన్ను అడిగితే మీ లోపల మీకుంటే ఒక 10 మంది వద్దు అన్నా కానీ మీరు ఆర్మీలోకి వెళ్తారు. మీ లోపల మీరు ఆ థాట్ లేకపోతే 10 మంది వచ్చి మీకు చెప్పినా కానీ మీరు వెళ్ళరు. So it's not about motivation, it's not about message. నేను చెప్పేది ఏంటంటే, ఈ దేశం ఇంతకుముందు వార్ జరిగినప్పుడు కూడా they have contributed a lot. అంటే ఆడవాళ్ళు వాళ్ళ వాళ్ళ నగలు ఆర్మీ ఇచ్చిన రోజులు ఉన్నాయి.
ఓకే. అవును. అవును.
మీరు ఆ ప్రేమను కంటిన్యూ చేయండి for the Indian Armed Forces. That is more than enough for us. ఏం చేయాలో మేము చేస్తాం, మీరు జస్ట్ మాకు సపోర్ట్ చేయండి, that is more than enough. ఒకవేళ మీకు నిజంగా, నేను ప్రతి ఒలింపిక్స్ జరిగినప్పుడు మనం ఏమంటాం, మనకి ఇండియాకి ఎందుకు ఇంత పాపులేషన్ ఉన్నా కానీ ఇన్ని తక్కువ మెడల్స్ ఎందుకు వస్తున్నాయి, ఇన్ని తక్కువ గోల్డ్ మెడల్స్ ఎందుకు వస్తున్నాయి అంటే, మీ అబ్బాయిని మాత్రం మీరు యూఎస్ పంపించాలనుకుంటారు, కానీ ఇండియా మొత్తం మీకు మెడల్స్ తేవాలి అంటే ఎలాగొస్తుంది?
భగత్ సింగ్ పుట్టాలి, కానీ మన ఇంట్లో మాత్రం కాదు, పక్కింట్లో పుట్టాలి.
మన ఇంట్లో కాదు. ఎస్. సో ఎనీ if మీకు ఇండియా కోసం ఏమన్నా చెయ్యాలి అని ఉంటే సోల్జర్స్ అనే కాదు. ఇప్పుడు నేను ఒకప్పుడు నేను ఆర్మీలో జాయిన్ అయినప్పుడు నాకు అనిపించేది సోల్జర్సే అన్నీ చేస్తారు, we are the great అది ఇది. But every element of the society is important. ఇప్పుడు ఒక కంట్రీ అనేది బాగా అభివృద్ధి చెంది ఎకానమీ బాగుంటేనే కదా ఇప్పుడు సోల్జర్స్కైనా శాలరీస్ కానివ్వండి ఏవైనా, at the end they come from tax payers money.
అవును.
So as a country మనం డెవలప్ అవ్వాలంటే ప్రతి ఎలిమెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను చెప్పే ఒక్క విషయం ఏంటంటే, మీరు ఏ పని చేస్తున్నా, ఇండియాలో ఎక్కడుండి పని చేస్తున్నా, అబ్రాడ్లో ఉండి చేస్తున్నా, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే ఒక్క విషయం, నేషన్ ఫస్ట్.